ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈరోజు పంచాంగ వివరాలు మరియు 12 రాసుల వారికి ఎలా ఉండబోతుంది ఏమిటి అని చెప్పి చూసుకునే ముందు, సో 18వ తేదీ శతభిష నక్షత్రము వచ్చింది కాబట్టి ఆ రోజు బుధవారం అయింది. ఆ రోజు ఉండేటువంటి పంచాంగ వివరాలు చూసి మిగతా అంశాలు మనం తెలుసుకుందాము. శ్రీ విశ్వవసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసము, శుక్లపక్షము, సూర్యోదయం ఈరోజు 6:44 ప్రారంభమై 6:15 సూర్యాస్తమం అవుతుంది. ఈరోజు పాడ్యమి సాయంత్రం 4:54 వరకు ఉంది. తదుపరి విదయతిథి వస్తుంది. అదేవిధంగా శతభిష నక్షత్రం రాత్రి 9:04 వరకు ఉంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం వస్తుంది. మరియు ఇక ఇవాళ యోగము శివయోగము 10:36 వరకు ఉంది. కరణము భవకరణం ఉంది 4:54 వరకు సాయంత్రం సమయంలో. దాని తర్వాత బాలవకరణం ఉంది. ఇక ఈరోజు వద్యము. అసలు వద్యము దేనికి వాడతారు అంటే ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి విషయాలు, ముహూర్త సంబంధించిన విషయాల్లో వర్జము సమయంలో వదిలేయాలి. అంటే ఆ సమయంలో ఏదైనా ఇంపార్టెంట్ సంబంధించినవి చెయ్యకూడదు. అది ఏ సమయంలో ఉంది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే తెల్లవారుజామున 3:33 నుంచి 5:07 మధ్యలో ఉంది. అంటే ఒక్కోసారి గృహప్రవేశం ఇలాంటి ముహూర్తాలు ఉన్నప్పుడు ఆ సమయాన్ని వదిలేయాలి అనేటువంటిది అర్థం చేసుకోవాలి. ఇక అదేవిధంగా దుర్ముహూర్తం కనుక చూసుకున్నట్లయితే దీన్ని కూడా ముహూర్తానికే వాడతారు. మధ్యాహ్నం ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు వాడేటువంటిది మధ్యాహ్నం 12:06 నుంచి 12:52 మధ్యలో ఉంది. ఇక రాహుకాలం అయితే మనం వాడాల్సిన పని లేదు, కాబట్టి ఇక్కడ అలవాటు అయిపోయింది. ఇది సర్వసాధారణంగా అందరూ ఏంటంటే ఒక రఫ్గా చూస్తారు, కానీ సూర్యోదయ సమయాన్ని క్యాలిక్యులేషన్ చేసి చూడాలి. దాని పరంగా చూసుకుంటే 12:30 నుంచి 1:56 వరకు ఉంది రాహుకాలము. ఇక యమగండము ఉదయం 8:11 నుంచి 9:37 వరకు ఉంది ఉదయం పూట. గుళిక కాలం 11:03 నుంచి 12:30 వరకు ఉంది. అయితే ఈ యమగండము మనం వాడతాము, కాకపోతే రాహుకాలము గుళిక కాలం మాత్రం తమిళనాడు సైడ్ వాళ్ళు వాడాలి, మనం వాడాల్సిన అవసరం లేదు, కాకపోతే చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. అదేవిధంగా బ్రహ్మముహూర్తము అంటారు. ఈ బ్రహ్మముహూర్తం ఉదయం తెల్లవారుజామున 5:08 నుంచి 5:56 మధ్యలో ఉంది, చూసుకోండి. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే వర్జ్యం తర్వాత ఉందన్నమాట. ఇక అమృత గడియలు మధ్యాహ్నం 1:21 నుంచి 2:57 వరకు ఉంది. ఈరోజు అభిజిత్ ముహూర్తం లేదు. అయితే మరి ఈరోజు శతభిష నక్షత్రానికి ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి, ఏ విషయాల్లో మీరు జాగ్రత్త వహించాలి, ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీ అందరికీ పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ముఖ్యంగా శతభిష నక్షత్రం ఇవాళ ఉండేటువంటి గ్రహస్థితి కనుక చూసుకుంటే మనకి నిన్న అమావాస్య నుంచి కూడా ఏంటంటే పంచగ్రహ కూటమి ఏర్పడింది. గ్రహణం అయిపోయింది, అయితే మనకు గ్రహణం లేదు, బయట దేశాల్లో ఉంది. పంచగ్రహ కూటమిలో ప్రధానంగా మనకి రాహువు, రవి, చంద్ర, శుక్ర, బుధ గ్రహాలు కుంభరాశిలో ఉన్నాయి. మీనంలో శని మరియు మిథున రాశిలో గురువు యొక్క సంచారం జరుగుతుంది. సింహంలో కేతువు. అదేవిధంగా చూసుకున్నట్లయితే కుజుడు మకర రాశిలో ఉన్నాడు. మరి ఈ శతభిష నక్షత్రానికి అధిపతి ఐదు గ్రహాలతో కలిసి ఉన్నాడు కాబట్టి ముందుగా మేషము వారికి ఎలా ఉండబోతుంది చూసుకున్నట్లయితే ధన సంబంధించిన విషయంలో అనుకూలత ఉంటుంది, వ్యాపార లాభాలు ఉంటాయి, కొత్త పార్ట్నర్స్ వస్తారు. మరియు మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి అంశాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ప్రాపర్టీ ఏదైనా తీసుకునేటువంటి అంశంలో ఈ పని చేయడం వల్ల అనవసరంగా నిందపడతామనుకునేటువంటి విషయాలకి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీరు వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి కూడా. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన గణపతి యొక్క ఆరాధన, సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయండి. ఇక వృషభం వారికి కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగ అవకాశాలు మీరు కనుక ఈరోజు ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా రుణము లభించడము, కాంపిటీషన్ రిలేటెడ్ వాటిలో సక్సెస్ రావడము, మరియు ఎప్పటి నుంచో కొన్నిసార్లు చూడండి మనం పలానా ప్రమోషన్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. ఆ ప్రమోషన్ కోసం బాస్ని లేకపోతే పై వాళ్ళని మాట్లాడేటప్పుడు ఈ రోజు కనుక మీరు మాట్లాడుకున్నట్లయితే త్వరగా మీకు సమకూరుతుంది. షేర్ మార్కెట్ విషయాల్లో కాస్త ఈరోజు జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ప్రధానంగా మీరు జాగ్రత్త పడవలసింది ఏమిటంటే ఎక్కడైనా సంతకం పెట్టడము, అగ్రిమెంట్ చేసేటువంటి విషయాల్లో మీకు ఈరోజు పనికిరాదు. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటిది విష్ణు సహస్రనామాల యొక్క శ్రవణము, పఠనము చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇక మిథునం వారి కనుక చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేసేటువంటి వారికి ఈరోజు ఉన్నటువంటి గ్రహస్థితి ముఖ్యంగా విదేశీ యోగము, బయట దేశాలకు వెళ్ళడానికి హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయంలో అనుకూలతనిస్తుంది. అలాగే ప్రేమ వ్యవహారాలు మరియు క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారి క్రియేటివ్ ఫీల్డ్ మూలంగా బయట దేశానికి వెళ్ళడము మరియు మీ యొక్క సంతానాన్ని కూడా బయటకి పంపించడానికి చేసేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే మిథునం వారు మీకు రాశిలో గురువు యొక్క సంచారం జరుగుతున్నందుకు మీ యొక్క లగ్నానికి మీ యొక్క రాశికి బాధకుడు అవుతున్నాడు కాబట్టి మీరు వివాహ సంబంధించిన విషయాలు మరియు ఉద్యోగ సంబంధించినటువంటి అంశాల్లోని ఎవరికైనా ధన సంబంధించినటువంటి అంశాల్లోని చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటిది అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అందులో ముఖ్యంగా లలితా సహస్రనామాల్లో ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై నమః అనే మంత్రం చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. ఇక కర్కాటకం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈరోజు మీకు కలిసి వచ్చేటువంటి అంశాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచో వస్తువు కానీ వాహనం కానీ ఏదైనా కొందామని అనుకునేటువంటి విషయాలు ఎప్పటి నుంచో కుదరనటువంటిది ఈరోజు కుదురుతుంది. కాకపోతే అష్టమంలో అధిక గ్రహాలుంటూ శతభిష నక్షత్రం మనకి అధిపతి అయినటువంటి రాహు కూడా అష్టమంలో ఉన్నాడు కాబట్టి మీరు ఎప్పటి నుంచో చూడండి, ఒక వాహన సంబంధించిన విషయాలు, డీల్స్, ప్రాపర్టీ డీల్స్ కుదురుతాయి. కానీ కాస్త వాహనం మీద వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి. ఇక అదేవిధంగా అప్పులు ఇప్పించడము, మధ్యవర్తిత్వంగా ఉండడము, కాస్త తండ్రి గారి ఆరోగ్య విషయంలోని కాస్త జాగ్రత్తగా ఉండాలి. హయ్యర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన అంశాల్లో పిహెచ్డీస్ లేదా రీసెర్చ్ రిలేటెడ్ సంబంధించిన వాటికి చాలా బాగుంటుంది. కానీ కాస్త గురువులతోని తండ్రితో తెలియని ఒక చిన్న ఆర్గ్యుమెంట్స్ అని కూడా అటువంటివి వస్తాయి. దానివల్ల కొంత మీరు అనవసరంగా గురువులతో శత్రుత్వం పెట్టుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన ఓం స్కందాయ నమః అని స్కందుని ఆరాధన చేయండి. ఇక సింహము వారికి గనక చూసుకున్నట్లయితే లగ్నంలో కేతువు యొక్క సంచారము, సప్తమంలో అధిక గ్రహాలు ఉన్నాయి మీకు. కాబట్టి దీనివల్ల ఏంటంటే కాస్త ఉద్యోగ సంబంధించిన విషయంలో ఉద్యోగాలు రావడము, ఉద్యోగం మారాలనేటువంటి విషయము, ఇల్లు మారాలి, లేనట్లయితే ఉన్నటువంటి ప్రదేశం నుంచి మారాలి అనేటువంటిది కాస్త నిర్ణయం తీసుకుంటారు. కాకపోతే ఈ శతభిష నక్షత్ర సంబంధించిన విషయాలు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం వివాహ ప్రయత్నాలు కూడా సక్సెస్ అవుతాయి, అవ్వని కాదు. విదేశీ సంబంధాలు కూడా సెట్ అవుతాయి. కాకపోతే ఈ ప్రేమ వ్యవహారాలు మరియు ఫ్రెండ్స్ మూలంగా షేర్ మార్కెట్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొన్ని తెలియకుండానే పెట్టకూడనటువంటి ప్రదేశాలలో ఇన్వెస్ట్మెంట్ చేయడము, ఇన్వెస్ట్మెంట్ పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉంటారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా కాస్త చూసి నిర్ణయాలు తీసుకోవాలి. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే మీకు ఈరోజు ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే ధనపరమైనటువంటి విషయంలో తండ్రి లేదా దూర దూర ప్రాంతాలకు వెళ్ళడం వల్ల కొంతవరకు మనీ కలిసి రావడము, రుణము కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి రుణాభివృద్ధి మరియు కాంపిటీషన్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో సక్సెస్ రావడం అనేటువంటిది బలంగా చూపిస్తుంది. మరి మీరు ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి అంటే మీ యొక్క జీవిత భాగస్వామి పేరు మీద ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు కానీ, మీరు ఏదైనా కొత్త కోర్సెస్ నేర్చుకుందాం అనుకునే అంశాల్లో కానీ, లేదా ఒక్కొక్కసారి చూడండి అంచనాలకి మించిపోయి మనం ఒక్కోసారి ఊహించుకొని మనం ఏదో వ్యాపారాలు ప్రారంభిస్తూ ఉంటాం. అటువంటి విషయాల పట్ల ఈరోజు కాస్త మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏదో ఎక్కువ లాభాలు వస్తాయి కదా, ఎవరో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఎలా అంటే మీకు 1,00,000 రూపాయలకు 30,000 ఇస్తాము, 40,000 ఇస్తాం ప్రతి నెల అంటూ ఉంటారు. అటువంటి వాటికి అనవసరంగా ఆశపడి ఎక్కువ లాభాలు వస్తాయనేటువంటి ఆలోచనతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఆ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి మీరు ఈరోజు. మరియు మీరు వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. ఇక తులవారికి కనుక చూసుకున్నట్లయితే తులారాశి వారికి ఈరోజు సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి వారికి, కొత్తగా ఏదైనా క్రియేటివ్గా చేసేటువంటి వారికి ఇన్సూరెన్సెస్ మూలంగా మరియు కొన్ని కొన్ని ప్రయోగాలు కొన్నిసార్లు చూడండి మనం ఏదైనా ఒక రీసెర్చ్ చేస్తూ ఉంటాం, తద్వారా కొంతవరకు మీకు అనుకూలత ఉంది.
కాకపోతే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగ సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడము, ఉద్యోగం మానేయాలనిపించడము, ఏదో మాట మాట వచ్చి మిస్కమ్యూనికేషన్స్ అవ్వడం అనేటువంటి జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఎక్కువగా మీరు ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రము మరియు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అనే మంత్రం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇక వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే సర్వసాధారణంగా వృశ్చికం వారికి ఏంటంటే పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే కాస్త ఎప్పటి నుంచో విదేశీ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కుదరనటువంటివి ఈరోజు చేసినటువంటి ప్రయత్నం ఫలిస్తుంది. వివాహ ప్రయత్నాలు, విదేశీ ప్రయత్నాలు, కొన్ని కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ ఈరోజు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ మీకు బాగా కలిసి రావడం. నాలుగో స్థానంలో ఎసర్ట్ స్థానంలో ఎప్పుడైతే 5 గ్రహాలు ఉన్నాయో ఇన్వెస్ట్మెంట్ చేసేదైనా కొత్త వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, ఆభరణాలు కావచ్చు, కొనుగోలు చేసేటువంటి యోగాన్ని ఇస్తుంది ఇక్కడ. ఇక మీరు ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చూసుకున్నట్లయితే పెద్ద మొత్తంలో స్నేహితులకి మీరు ఎవరికైనా మీరు ధనాన్ని ట్రాన్స్ఫర్ చేసేటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన కాలభైరవుడు అష్టకం చేయండి, లేదా దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ధనస్సు వారికి గనక చూసుకున్నట్లయితే మీకు ముఖ్యంగా రుణలాభము, అదేవిధంగా ఏదైనా ఒక పనిని ప్రారంభించడానికి ధైర్య సాహసాలతో కొంత రిస్క్ అయినా పర్లేదని ప్రారంభించేటువంటి యోగం ఈరోజు కలుగుతుంది. మూడులో అధిక గ్రహాలు మీకు ఉన్నందుకు. మరి ఈ యొక్క గ్రహస్థితి మూలంగా మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? వాహనాల మీద వెళ్ళేటప్పుడు అర్ధాష్టమ శని నడుస్తూ ముఖ్యంగా శతభిష నక్షత్రం అంటే మూడులో అధిక గ్రహాలు ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఏంటంటే ఏదైనా అమ్ముదాం అనుకుంటుంటాం చూడండి, 2-3 చిన్న చిన్న ప్రాపర్టీస్ ఉంటే అమ్మేసి పెద్ద ప్రాపర్టీ తీసుకుంటూ ఉంటారు. అటువంటి వాటికి ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉంది చెప్పాలంటే. ఇక అదేవిధంగా గమనించుకున్నట్లయితే మీరు ప్రదేశం మారడము మరియు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకుని ప్రదేశం మారడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఏదైనా ఇంట్లో తక్కువగా ఉన్న బయటకు తిరగడం కూడా జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ప్రాపర్టీస్ తీసుకునేటువంటి విషయాల్లో కాస్త చూసి తీసుకోవాలి. కాంపిటీషన్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో చక్కటి సక్సెస్ ఉంది. స్పోర్ట్స్ రంగాల్లో ఉండేటువంటి వారికి మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతా ఆరాధన, మీరు లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. మకరం వారి కనుక చూసుకున్నట్లయితే రెండవ స్థానంలో రాహు ఉంటున్నాడు, అధిక గ్రహాలు అక్కడ ఉంటున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగం రావడము, ధనపరమైనటువంటి విషయాల్లో అభివృద్ధి కనబడుతుంది మీకు ఈరోజు. మరియు అదేవిధంగా సంతానం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. కొత్త స్నేహితులు కూడా కలుస్తారు ఈరోజు. మరి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే వివాహ సంబంధించిన విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లోని తొందరపాటు నిర్ణయాలు పనికిరావు అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది. ఎక్కడైనా అగ్రిమెంట్ చేసేటప్పుడు, ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, లలితా సహస్రనామాలు నిత్యము పారాయణం చేయండి, లేదా ఆ లక్ష్మీ అష్టోత్తరం చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది.
ఇక కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు ఈ శతభిష నక్షత్రానికి అధిపతి అయిన రాహు 5 గ్రహాలతో రాశిలో ఉంటున్నాడు. కాబట్టి రకరకాల థాట్స్, రకరకాల విషయాలు ఇవన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి. అదేవిధంగా హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలించడము, మీ తల్లిదండ్రులను కూడా మీరు ఏదైనా విదేశాల్లో ఉన్నట్లయితే తల్లిదండ్రులను కూడా అక్కడ రప్పించుకోవాలనేటువంటి ప్లానింగ్ చేయడము, మరియు అదేవిధంగా కొంత వస్తువాహన గృహ సంబంధించినటువంటి యోగం కూడా కలగడం అనేటువంటిది చూపిస్తుంది. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన మరియు ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలంటే ఎవరికైనా అప్పులు ఇవ్వడం విషయంలో ప్రధానంగా జాగ్రత్త వహించాలి. అప్పు రూపంలో ఎవరికో చూడండి, మీకు ఎందుకు మీకు 10 రూపాయలు వడ్డీ ఇస్తానండి, ఇచ్చేసేయండి, నేను సాయంత్రం కల్లా ఇస్తా అంటాడు. అలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే అధిక లాభం వస్తుందని అప్పు ఇచ్చేటువంటి విషయాల్లో ప్రధానంగా ఈరోజు జాగ్రత్త తీసుకోవాలి. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన విష్ణు సహస్రనామాలు, పంచమ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఇక ఆఖరిగా మీనరాశికి గనక చూసుకున్నట్లయితే రాశిలో శని యొక్క సంచారం, ఏలినాటి శని నడుస్తుంది కదా అనేటువంటి కొంత ప్రభావం అయితే ఉంది, ఉండదని నేను చెప్పట్లేదు. కాకపోతే మీరు నిత్యము గనక ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయే నమః అనే మంత్రం గనక చేసుకున్నట్లయితే బాగుంటుంది. అయితే మీకు కొంచెం ఇన్సూరెన్సెస్ మూలంగా కలిసి రావడము, మీడియేటింగ్ ద్వారా, బ్రోకరైజేషన్ ద్వారా కలిసి రావడం అనేటువంటి చూపిస్తుంది. కాకపోతే ఇక్కడ కొంచెం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు. 12వ స్థానంలో అధిక గ్రహాలు ఉన్నందుకు కాస్త ఉద్యోగ సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పనికిరావు మీకు. మీరు రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః అని మంత్రం చేయండి. ఇది ఈరోజు దినఫలాలు. మరలా రేపు దినఫలాలతో మరలా కలుద్దాం. శ్రీమాత్రే నమః.